Hi, hello, welcome to my channel అండి. ఈరోజు నేను బెండకాయలు శుభ్రంగా కడిగేసి ఒక జాలర్ గంటలో, అంటే కన్నాలున్న గిన్నెలో వేసి పెట్టాను. అంటే వాటర్ అంతా బాగా డ్రై అయిపోవాలనేసి. ఇప్పుడు బాగా శుభ్రంగా కడిగేసి నేను ఒక హోల్ ఉన్న గిన్నెలో పెట్టాను. డ్రై అయిపోయినాయి బెండకాయలు, బాగా నీట్గా ఉన్నాయి. లేదంటే మనం అప్పటికప్పుడే కడిగేసి శుభ్రంగా కటింగ్ చేస్తే కనుక జిడ్డు జిడ్డుగా వస్తాయి కదండి బెండకాయలు. అందుకనేసి ఒక అరగంట ముందు నేను శుభ్రం చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు నేను ఒక్కొక్క బెండకాయ, చాలామంది లేటుగా మనం బెండకాయలు అంటే ఒక్కొక్క ముక్క ఒక్కొక్క ఒక్కొక్క బెండకాయ తీసుకొని కటింగ్ చేస్తూ ఉంటాము, మనకు టైం అనేది సరిపోదు. అందుకనేసి మంచి లేతగా ఉన్న బెండకాయలు మనము ఇలా చూసుకొని ఒక రబ్బర్ బ్యాండ్ తీసుకొని ఇలాగా మనకి ఎన్ని మనకు ఈ పూటకి ఎన్ని సరిపోతుందో కూరకి ఎన్ని బెండకాయలు కావాలనో అవసరానికి బట్టి మనము అన్నీ కటింగ్ చేసుకుందాము. ఈ మాదిరిగా నేను ముందుగా నేను రబ్బర్ బ్యాండ్లు తీసుకొని, అంటే కటింగ్ అనేది మనకు ఈజీ అవుతుంది అనేసి చూస్తున్నారా. ఈ మాదిరిగా నేను మొత్తానికి ఇలాగ చిన్న చిన్న కట్టలతో రబ్బర్ బ్యాండ్లతో ఇలా కట్టి పెట్టాను. చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇవి ఇక్కడ పెట్టేసి నేను మొదట్లో ఈ చివర్లు మొదట్లో ఉండేటివి ఇవి తీసేస్తున్నానండి. ఇవి నేను ఎప్పుడూ వేయను ఇందులో. ఇప్పుడు చిన్న చిన్న పీసెస్ చూస్తున్నారు కదా, ఒక్కొక్క ముక్క కాకుండా ఒక్కొక్క బెండకాయ మనం తరగాలంటే చాలా టైం పడుతుంది. మనం స్టార్టింగ్లోనే ఒకసారి కటింగ్ చేసిన తర్వాత ఇలా చూద్దాము. ఎందుకంటారా, ఎక్కడైనా మనకు మధ్యన పురుగు ఉంటుందేమో, బెండకాయలు కూడా పురుగులు ఉంటాయి కదా. అందుకనేసి ఒక్కసారి కటింగ్, రెండు సార్లు కటింగ్ అయినాక ఇలాగ ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఇంకా మనకి ఇంకా ఏం లేదు. మనకు బెండకాయ సైజు ఏ మాత్రం కావాలనో, చిన్నవి కావాలన్నా పెద్దవి కావాలన్నా ఇంకా మన ఇష్టము, దాన్ని బట్టి మనం కటింగ్ చేసుకోవచ్చండి. చూస్తున్నారా, మనం రబ్బర్ బ్యాండ్ పెట్టాం కాబట్టి కటింగ్ అనేది మనకు చాలా ఈజీగా త్వరగా అవుతుంది. ఇప్పుడు మొదట్లో నేను ఎలా చెప్పాను ఇంకా అదే సేమ్ ప్రాసెస్ అండి. ఇంకా అలాగే నేను కటింగ్ చేస్తున్నాను మొత్తానికి. చూస్తున్నారా, బెండకాయలు అయితే ఎక్కడ పుచ్చులు లేవు, గమనించాను నేను.
అంటే కటింగు మనకు చాలా ఈజీగా, సింపుల్గా, ఫాస్ట్గా అవుతుంది అనేసి నేను ఇలా కట్ చేస్తున్నాను. నేను మామూలుగా మీకోసం అనేసి ఒకటే ఒక సింపుల్గా బెండకాయ కటింగ్ చేసి చూపిస్తున్నాను. చూస్తున్నారా, ఒక్క బెండకాయ అంటే మనకు టైం పడుతుంది ఇలాగా. ఒక బెండకాయ అయినా అది సరే అదే టైమే పడుతుంది మనకు. ఇన్ని బెండకాయలు కటింగ్ చేసినా కానీ సరే అదే టైమింగు. సైజ్ మాత్రం మన ఇష్టమే. ఫ్రైకి అయితే కనుక స్మాల్ సైజే చేస్తున్నాను కటింగ్ నేను. చూస్తున్నారా, బెండకాయలు మనకు కటింగ్ చేసిన తర్వాత ఒకసారి రెండుసార్లు ఇలాగే చెక్ చేసుకోవాలా స్టార్టింగ్లోనే. ఎక్కడన్నా కానీ సరే మనకు పుచ్చులు ఉన్నాయా, బాగుందా లేదా బెండకాయ అనేసి. చూస్తున్నారా, ఇది మూడో కట్ట నేను కటింగ్ చేస్తున్నాను. నీట్గానే ఉన్నాయి బెండకాయలు, ఎక్కడ ఏం లేవు.